రానున్న వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని మార్నింగ్ వాక్ కార్యక్రమం భాగంగా ఎల్బీనగర్ నియోజకవర్గం గడ్డిఅన్నారం డివిజన్ పరిధిలోని న్యూ గడ్డిఅన్నారం కాలనీ మరియు కమలానగర్ రోడ్ నెంబర్ 4 నుండి నేతాజీ నగర్ చౌరస్తా వరకు జరుగుతున్నటువంటి స్ట్రీమ్ వాటర్ పనులు జిహెచ్ఎంసీ ఎల్బీనగర్ జోనల్ కమిషనర్ శ్రీ హేమంత్ కేశవ్ పాటిల్ మరియు గడ్డిఅన్నారం డివిజన్ కార్పొరేటర్ బద్దాం ప్రేమ్ మహేష్ రెడ్డి పరీక్షించడం జరిగింది.
అది చెరువు పైన సార్, ఇరిగేషన్ గేట్ లేదు ఇక్కడ.